Hi guys, okay, మీకోసం ఇంకా మంచి మంచి జాబ్స్ తీసుకొని వచ్చాను. సో ఇప్పుడు చూద్దాం. నేను మరీ మరీ చెప్తున్నా ప్రతి ఒక్కరికి, ఏదైనా జాబ్ అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ జాబ్కు సంబంధించిన రెజ్యూమ్ మాత్రమే సెండ్ చేయండి. అలా సెండ్ చేస్తేనే మీకు హెచ్ఆర్స్ రెస్పాన్స్ అవుతారు. సో మీకు కాల్ వస్తుంది. లేదు మీరు వేరే జాబ్ చేసి మళ్ళీ వేరే జాబ్కు చేస్తే, ఒకవేళ మీరు పంపించిన మీరు ఇష్టపడ్డ జాబ్ ఫ్రెషర్స్కి అయితేనేమో మీరు ఏ రెజ్యూమ్ పంపించినా ఏం ప్రాబ్లం లేదు. బట్ ఎక్స్పీరియన్స్ అయితే 100% మీరు ఆ జాబ్కు సంబంధించిన రెజ్యూమ్ అప్డేట్ చేసి పంపిస్తేనే మీకు ఏదన్నా కాల్స్ వస్తాయి, హెచ్ఆర్స్ రెస్పాన్స్ అవుతారు. ఓకే, ఇది ఒకటి మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఓకే ఓకే సో ఇది వచ్చేసి wanted electrician qualification ITI electrician కావాలి. శాలరీ వచ్చి 16,000 PF plus ESI ఉంది. లొకేషన్ వచ్చేసి నియర్ షాద్నగర్లో వేకెన్సీ ఉందంట. Mandatory writer licence, mandatory writing licence. Contact number 9052444402. So ఈ నెంబర్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి urgent requirement associate Mahindra logistic company direct joining. Mahindra logistic company అనమాట ఇది. Mahindra logistic company, sorry, okay, Mahindra logistic company direct joining అనమాట. క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి ఇంటర్ కూడా సరిపోతుంది. Total 9 hours duty, 8 hours work, 1 hour break time ఉంటుంది. Job profile picking, packing, loading, unloading, logistic warehouse అనమాట. Work location near Novotel GMR airport, Shamshabad, Hyderabad. Shamshabad దగ్గర అనమాట ఇది. శంషాబాద్లో. Documents, resume, Aadhaar card, memos, bank accounts copy అనమాట. No transaction, note, no transportation అంటే సో అక్కడిక్కడ ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏముండదు, ఓన్గా మీరే చూసుకోవాలి. జస్ట్ వాళ్ళు వర్క్ చేసేందుకు శాలరీ ప్రొవైడ్ చేస్తారు అంతే. సో షూస్ మ్యాండేటరీ అంటే లొకేషన్ వచ్చేసి లొకేషన్ పంపించారు, బట్ నో ప్రాబ్లం. నేను మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చాను నేను. సో కాంటాక్ట్ నెంబర్, శాలరీ వచ్చి 16,200 ESI plus PF ఉంటుంది. Please WhatsApp this number 9052444402. Shift timing of followers వచ్చేసి A shift GABCG. So ఇది షిఫ్ట్ టైమింగ్ కూడా ఇక్కడ ఇచ్చారు, ఒకసారి ఈ టైమింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. సో ప్లీజ్ కాంటాక్ట్ అని ఇచ్చారు. సో ఈ నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడండి మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే. ఓకే, లేదు ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫార్వర్డ్ చేయండి. ఓకే, నెక్స్ట్ జాబ్కి వెళ్ళిపోదాం. So fresher in Hyderabad, urgent graduate degree holders WhatsApp for BPO job open. So BPO అంటే టెలికాలర్స్ అనమాట. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నెంబర్ కాల్ చేయండి. జస్ట్ ఇది చిన్న పోస్టే చేశారు, బట్ పెద్ద మ్యాటర్ ఉంటుంది ఇందులో. బీపీఓ కదా, సో చాలామందికి ఇంట్రెస్టెడ్ ఉంటుంది బీపీఓ టెలికాలర్స్ కానీ ఇలాంటివి. సో అందుకే 8522825120కి కాల్ చేయండి, మాట్లాడండి. Fresher in Hyderabad. Okay, next to read more. Okay, urgent requirement 1000. Oh my god, 1000 vacancy ఉన్నాయంటే ఇందులో. 1000 male and female openings. Interview location Tukkuguda, Hyderabad. Company వచ్చేసి క్యాప్స్టాన్ సర్వీస్ లిమిటెడ్. ఇది third party company. Okay, so leading international manufacturing company. Job role assembly operator, production staff, qualification check, quality check, sorry, quality check. Qualification వచ్చి SSC, inter, degree, ITI, diploma. Work age 18 to 30, salary 15,000 CTC, 15,000 CTC. Okay, ఇంకొచ్చి free food కూడా ప్రొవైడ్ చేస్తాం. Free food and tea and snacks and free bus transportation 50 kilometer to company. Interview location Medchal, Hyderabad. Company Flipkart, Zepto, Flipkart Jumbi Tiles, Zepto అనమాట. జాబ్ రోల్ అసోసియేట్ ప్యాకింగ్. మళ్ళీ ఈ జాబ్ వేరు, మళ్ళీ పైన ఉన్న మనం చెప్పుకున్నాం కదా ఆ జాబ్ వేరు, మళ్ళీ ఈ జాబ్ ఫ్లిప్కార్ట్ మరి separate. Qualification SSC, inter, any graduates. Age వచ్చి సేమ్ టు వర్క్ 9 hours ఉంది. So age, work, salary 15,000 to 500 to 17,500, ESI plus PF. Note free bus transport ఉంది. కొంపల్లి మేడ్చల్, ఇది Kompally Medchal. Note pass this job info to all your convert response group relative this sending. So Raju. Okay, ఇక్కడ మీకు HR నెంబర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒకవేళ ఫ్లిప్కార్ట్లో కానీ లేదా అందులో వర్క్ చేయాలనుకుంటే ఇక్కడ నెంబర్ ఇచ్చారు, 9948107230కి నాకు కాల్ చేయండి, మాట్లాడండి ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి IT brisk in hiring for CSA semi voice process. CSA అంటే semi voice process. Excellent communication skill in English ఉండాలి.
Under graduate and graduate అయినా పర్లేదు. 24/7 రొటేషనల్ షిఫ్ట్ ఉంటుంది. 2-way transport provide up to 30 kilometer required. Home pickup ఉంటుంది, హోమ్ డ్రాప్ ఉంటుంది. ఫ్రెషర్ వచ్చి 2.9, 18K in hand salary. 1 year BPO experience 19K. Work location Hitech City. WhatsApp HR 8522825120. ఒకవేళ ఈ జాబ్ కూడా ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే మీరు దేనికి మీరు అప్రోచ్ కావచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి Shiny hiring multiple job position general manager GM 17K CTC, 70K CTC, admin 25K CTC, technician helper 16K CTC plus full assistant sales manager 20K CTC to 25K CTC, telesales female 15K CTC to 20K CTC. To apply call so 9885167863. ఒకవేళ ఈ Jobs ఎవరికన్నా కావాలి అనుకుంటే 100% కాల్ చేయండి, మాట్లాడండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ జనరల్ మేనేజర్ ఉంది, అడ్మిన్ ఉంది, టెక్నీషియన్ హెల్పర్ ఉంది, అసోసియేట్ సేల్స్ ఉంది, టెలికాలర్ కూడా ఉంది ఫీమేల్. సో ఒకసారి కాల్ చేసి మాట్లాడండి, మీకు అంటే ఏ విధంగా ఏంది అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా, దానికోసం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి we have urgent opening for MGR company Coca Cola beverage. Coca Cola beverages job role వచ్చేసి MGR, qualification minimum inter, experience fresher and sales experience, gender males and females, salary 14K net, TA 8 వచ్చేసి పర్ డే, PF ESI ఇస్తారు. కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ ఇచ్చారు 8886053377. సో లొకేషన్ వచ్చేసి కొన్ని లొకేషన్స్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ. లొకేషన్ మదనపల్లె, పుత్తూరు, పుంగనూరు, నారాయణ, కలకడ, తిరుపతి, నెల్లూరు, అనంతపూర్. సో ఇవి వేకెన్సీ అనమాట. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే ట్రై చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి hiring in DMart, location Pragathi Nagar, Kukatpally, position available, referring associate, company DMart, general male. So ఇక్కడ మేల్ కావాలంటే వీళ్ళకు. శాలరీ వచ్చేసి 12,800 ఉంది. Benefit ESI, PF. Total salary 12,800. Qualification minimum 10th pass అంటే చాలు. General male and female. So contact ఇక్కడ 2 నెంబర్స్ ఉన్నాయి. సో ఏ నెంబర్స్కైనా మీరు కాంటాక్ట్ కావచ్చు. ఒకవేళ డీమార్ట్ ఇక్కడనే కాకుండా మీకు నియర్ బైలో డీమార్ట్లో చేయాలని ఉంది, మీకు నియర్ బై డీమార్ట్ ఉందనుకో, ఒకసారి కాల్ చేసి అడగండి ఇక్కడ నియర్ బై డీమార్ట్లో ఏమైనా వేకెన్సీ ఉందా అని. సో ఉంటే ఆటోమేటిక్ తను చెప్తాడు కదా. సో అది. సో నెక్స్ట్ వచ్చేసి so job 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 free job urgent hiring non banking job vacancy delivery boy for Flipkart large. So ఇది మన సైడ్ కాదు, బట్ నెగోషియబుల్, వదిలేసేయండి దీన్ని. Okay, mega drive tomorrow, mega drive tomorrow అని అంటారు కానీ టుమారో కాదు ఇది. So no problem. So tomorrow అయినా కాంటాక్ట్ నెంబర్ మన దగ్గర ఉంది కాబట్టి నో ప్రాబ్లం వాళ్ళకి. ఎందుకంటే ఎవరైనా మెగా డ్రైవ్ పెట్టినప్పుడు ఒకటేసారి అన్నీ ఫిల్అప్ కావు, కొంతమంది వస్తారు కొంతమంది రారు. సో ఎవరైతే రారో అవి మనకు ఛాన్సే కదా. సో అలాంటప్పుడు మనం కాల్ చేసి మాట్లాడడం బెటర్ అని నా ఉద్దేశం, అందుకోసం ఇది. Okay, immediate requirement ATM officer cashier, designation ATM officer cashier, CIT officer, vacancy 35, gender male candidate only. Eligible వచ్చి ఎస్ఎస్సి ఇంటర్ ఉంటుంది. శాలరీ వచ్చి 12,000 to 18,000, PF ES అంటారు, అప్ టు 3,000 ఇన్సెంటివ్ కూడా ఉంది. టైమింగ్ 8 అవర్స్ మాత్రమే అంట. Timing 8 hours. Location all over Hyderabad. Further details contact. Okay, ఇక్కడ HR నెంబర్ ఇచ్చారు 7995418684. For immediate joiner, no target for this job, please share all your WhatsApp group. So ఇలా టార్గెట్స్ ఉండే ఏముండే, ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే మీరు ఈ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అని ఫుల్ తెలుసుకొని మీరు జాయిన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి wanted below requirement hiring for DMart store, job role available, associate packer only for males and females, age limit 8 to 25 years only, qualification 10th to above, salary 15,000 ఎక్కువ with allowance, PF, ESI, shift timing. ఇక్కడ షిఫ్ట్ టైమింగ్ ఇచ్చారు. So 15,000. So work for 9 hours. Contact, ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు 8074936771. సో ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఇవి కావేరీ హిల్స్, మాదాపూర్, సనత్ నగర్, హఫీజ్పేట్, ఆర్సీపురం. సో మీకు ఒకటి క్లారిటీ ఇస్తాను. మీరు అనుకోవచ్చు ఇదేంటి డిమార్ట్ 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 అని ఓకే చెప్తున్నా అంటే, డిమార్ట్లో ఒక్కొక్క బ్రాండ్కు ఒక్కొక్క ప్రమోటర్ అవసరం అన్నమాట. ఇప్పుడు ఎన్టీఆర్ మసాలా, ఆచి మసాలా ఇవి రెండు ఒకటి కాదు, ఇవి సపరేట్ బ్రాండ్. సో ఏ సపరేట్ ఒక్కొక్క బ్రాండ్కు ఒక్కొక్క ప్రమోటర్ అవసరం. సో దానికోసమే వీళ్ళు ఒక్కొక్క వెండర్స్ ఉంటారు, ఒక్కొక్క కంపెనీస్ వెండర్స్ ఉంటారు. సో అందుకే డిఫరెంట్ డిఫరెంట్ శాలరీస్ ఇస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్ వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి మీరు, ఇంతకుముందు మనం మాట్లాడుకుని 12,500 అన్నారు, ఇప్పుడు చూడు శాలరీ ప్యాకేజ్ 15,000 అంటారు. అంటే డిఫరెంట్ ఇప్పుడు ఇండియా గేట్ రైస్కి సపరేట్ బ్రాండ్, సో ఐశ్వర్య బియ్యం దానికి సపరేట్ బ్రాండ్. సో ఏ దానికి ఆ దానికి సపరేట్ సపరేట్ బ్రాండ్ ఉంటే సపరేట్ సపరేట్ శాలరీస్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో దేనికి దానికి సంబంధం ఉండదు. సో అది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి so immediate requirement shelf stock display setting executive only male candidate, 5 days work at Hyderabad, 20 days work up to country, night stay, marketed work this state. Okay, vacancy 1 Telangana and Andhra Pradesh, eligible intermediate and above qualification, age limit for 32 years, experience 2 years and above, merchandise promoter, salary 15 to 18 years, location Hyderabad, contact. So okay, ఒకవేళ ఇది మీకు అర్థమై ఉంటుంది, షెల్ఫ్ స్టాక్ అనమాట. సో హైదరాబాద్లో మనం తిరగాల్సి వస్తుంది అనమాట 20 days అట్లా. సో దాన్ని బట్టి మీరు ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మిగతా డీటెయిల్స్ ఇక్కడ పూర్తి డీటెయిల్స్ ఇవ్వలేదు. ఒకవేళ మీకు ఇది ఏమన్నా నచ్చింది, ఓకే వన్ పొజిషన్ ఉందంటే ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. 7013633838. సో కాల్ చేసి మాట్లాడండి. ఒకవేళ హైదరాబాద్లో కాబట్టి నో ప్రాబ్లం ఉంటే ఉండొచ్చు ఎక్కువ, దాన్ని బట్టి మీరు డిస్కస్ చేసుకోవచ్చు. ఇంకా వేరే జాబ్స్ ఏమన్నా కూడా అడగండి. Okay, so hiring for Urban company water purifier, Urban company water purifier, job description water purify sales executive, location Bengaluru road. Okay, మనకు అరే హైదరాబాద్లో కూడా ఉన్నాయి, Hyderabad, Kompally, Madinaguda, Pune. So IT road, Navi number. So all over India మొత్తం వేకెన్సీ ఉంది. Salary 26,000 in hand, negotiable based on last draw salary. అంటే ప్రీవియస్ శాలరీ మీరు ఎంత ప్రొవైడ్ చేస్తారో దానికి ఏమంటారు దానికి హైక్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. Experience candidate with proper experience in water purifier, home appliance, mobility, laptop or other electronic product sales in lefer store. So ఏదైనా సరే ఎలక్ట్రానిక్లో కానీ సేల్ చేసేబడి ఎలక్ట్రానిక్లో వర్క్ చేసి ఉంటే చాలన్నమాట, వాళ్ళకు శాలరీ ప్రొవైడ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. అలాగే డొమెస్టిక్ అండ్ ఎక్స్లో ఇది అవసరం లేదు. స్టాక్ ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే చదువుకోండి, no problem. So okay, experience water purify, home appliance, mobility, electronics, ల్యాప్టాప్లో వీళ్ళకి experience, store sales pitch and డొమనీ skills ఉండాలి. సేల్స్ ఎలా చేస్తారంటే దాన్ని బట్టి. సో ఓకే, ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ ఇక్కడ నెంబర్ ఇచ్చారు 9014793017. ఈ నెంబర్కి కాల్ చేయండి. సో మీకు ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు మీకు రెస్పాన్స్ అవుతారు. కానీ చెప్పాను కదా, ఏ జాబ్కి అప్లై చేస్తున్నామో అలాంటి అప్డేటెడ్ రెజ్యూమ్ మాత్రమే మీరు మెన్షన్ చేయండి. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. Job description, Canon printer promoter, Canon company తెలుసు కదా, Canon printer promoters, location Hyderabad cities, production, salary 17K in hand, experience candidate with experience with mobile sales, electronical, home appliance can apply. Role వచ్చేసి ప్రమోటింగ్ చేయాలన్నమాట. అంటే కస్టమర్స్ వస్తారు కదా, కస్టమర్ స్టోర్కి వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న ప్రింటర్స్ గురించి వాళ్ళకు అప్డేట్ ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ నెంబర్ కూడా ఇచ్చారు 8978901802కు. ఒకవేళ ఈ ప్రింటర్స్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మేము చేయగలం అనుకుంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడి క్లోజ్ చేయండి. ఓకే, ఇంకో okay, greeting for Kalyani Motors. Kalyani Motors అనమాట. కళ్యాణి మోటార్స్లో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే చూడండి. Have urgent vacancy sales executive car sales, sales executive car సేల్స్లో 15 vacancy ఉన్నాయంటే. Qualification intermediate and above, experience 6 months and above, any sales మార్కెటింగ్లో, sales market అంటే ఎనీ కార్ కానీ బైక్ కానీ ఉంటుంది కదా, అట్లా సేల్ చేసే వాళ్ళు వాళ్ళకైతే కొంచెం బాగా బెనిఫిట్స్ ఉంటాయని అర్థం. So salary good salary incentive కూడా. లొకేషన్ వచ్చి కేబిహెచ్బి, నిజాంపేట్, తెల్లాపూర్, నర్సాపూర్లో వేకెన్సీ ఉంది. సో ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు 8712636988. ఓకే, ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి, క్లోజ్ అయిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి So hiring location update, we are hiring multiple sales position, sales అనమాట. Sales position following location, hiring for fresher and experienced, immediate joiner, male or female, flexible to work on Monday to Sunday, including festive day and in the week off. Week ఆఫ్లు కూడా ఉంటాయి, ఫెస్టివల్ డేలు కూడా ఉంటాయి, ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేస్తున్నారంట. సో ఇది వచ్చేసి role need to domestic sales, consumer electronic sales up to 18 in hand. So consumer sales అనమాట, ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అనమాట. సో 18,000 ఇన్ హ్యాండ్ ఇస్తున్నారు. రిలయన్స్ హైదరాబాద్ అండ్ ఏపీ రిలయన్స్లో అనమాట. రిలయన్స్లో ఇక్కడ ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి ఇక్కడ పాయింట్స్ కూడా పెట్టారు. SR Nagar, S Rao Nagar, Shivam road, Nagole, Nandyal, TTR road, Madanapalle, Ongole, Madanapalle, Secunderabad, Hanumakonda, Srikakulam, Sangareddy, ఇంకా Sangareddy. Interested Boduppal, Ibrahimpatnam. Interested candidate in share CV in 6361554924. ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా ఇచ్చారు. ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. సో ట్యాగ్ లైన్ కూడా ఇచ్చారు. సో ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ ఫాలో కండి. The best job అని నాకు అనిపించింది. అందుకే ఇలాంటి నేను ఏ చేసినా జెన్యున్ జాబే పెడతాను. ఒకసారి మీరు కావాలంటే కాల్ చేసి కూడా మీరు టెస్ట్ చేసుకోవచ్చు, హెచ్ఆర్స్ కాల్ లిఫ్ట్ చేస్తారా లేదా ఏందనేది. ఓకే, సో నేను ఇక్కడ ఏది ఎడిట్ చేయలేదు, వాళ్ళు ఏ విధంగా పోస్ట్ చేశారో అదే విధంగా నేను మీకు ఈ లైవ్లో చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి QA engineers. QA engineers experience ఎవరైనా ఇంజనీర్స్ ఉంటే చూడండి, 1-2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, 3 LP skill, Selenium, Java, Cucumber, PMO, core Java. So ఇవన్నీ మీకు ఏమైనా అర్థమైతే చూడండి ఎవరైనా. Do not developer అనమాట. So don't not developer, 6, 2 and 4 years, budget 6 LLP ఉంది. So sorry, okay. So skill net course MVC ఇవన్నీ చూడండి. So face to face interview ఉంటుంది. Work location Gachibowli, Hyderabad. Interested candidate ఈ నెంబర్కి కాల్ చేయండి, 8919801095కి కాల్ చేయండి, మాట్లాడండి ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే. ఓకే, Digital marketing advisor hiring, IT breaks insurance this requirement, client relationship expert, semi voice process. ఒకవేళ సెమీ వాయిస్ ప్రాసెస్ ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది, ఇవన్నీ చదువుకోండి, ఇవన్నీ చూడండి. ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంది అంటే లొకేషన్ వచ్చి Gachibowli, Hyderabad, shift 24 work. So travelling allowance and WhatsApp 8522825120కు call చేయండి, మాట్లాడండి. లేదు ఎత్తలేదంటే ఇక్కడ మెయిల్ ఐడి కూడా ఇచ్చాడు. ఈ మెయిల్ ఐడి కూడా మీరు మీ రెజ్యూమ్ సెండ్ చేయొచ్చు. Okay, looking for offline trainer for cyber security and cloud computing. Location వచ్చి Hyderabad. Training duration 50 hours, 50 hours. Share your profile. ఈ నెంబర్కు అంత చేయండి. ఇది వచ్చేసి security and cyber security గురించి వీళ్ళు అడుగుతున్నారు. సో ఏమైనా అప్డేట్ ఉంటే మీ అప్డేట్కి చేయండి ఆ మెయిల్ ఐడికి. Okay, sorry, okay, mega walk-in drive, not direct walk-in interview, date 20 February 28th February 2025, time 11 AM to 4 PM. Process Bajaj voice process, location Alturi company, Maduri business IT park and first floor, company name Atular, required experience freshers, qualification 12th, salary, so languages best English and Hindi, basic English, Hindi, Marathi. Contact person Yogendra 8329900165. ఒకవేళ మీకు ఈ బజాజ్లో వాయిస్ ప్రాసెస్గా చేయాలనుకుంటే ఒక్కసారి కాల్ చేయండి, మాట్లాడండి. ఇది ఏ లొకేషన్ అనేది ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. ఓకే, ఓకే, ఇది. సో ఇంకా మిగతా జాబ్స్ ఏమున్నాయో దాన్ని బట్టి మనం ఇంకా ముందుకెళ్దాం. ఓకే, సో నేను చెప్పేది అంటే ప్రతి ఏ జాబ్కైనా పర్లేదు, ఏ జాబ్ అప్లై చేసుకున్నా కంపల్సరీ దానికి తగ్గట్టు మీ అప్డేట్ రెజ్యూమ్ సెండ్ చేయండి. అప్పుడే మీకు HR response అవుతారు. ఓకేనా? Thank you.